హాయ్ అండి, టుడే Recipe వచ్చి Vankaya pachadi చేశానండి. ఫస్ట్ టైం చేశానండి, చాలా బాగా అనిపించిందండి, చాలా బాగుందండి. ఎవరైనా ట్రై చేయకపోతే ట్రై చేయండి, బాగుంటుందండి. నేనైతే బగారా అన్నంలోకి అయితే తిన్నానండి, నాకైతే చాలా టేస్టీగా అనిపించిందండి. ప్రాసెస్లోకి వెళ్ళిపోదామండి. కడాయి పెట్టుకొని కడాయిలో ఆయిల్ యాడ్ చేసుకొని, ఆయిల్ యాడ్ చేసినాక వంకాయ ముక్కలు అయితే యాడ్ చేసుకోవాలండి. ఇలా వేసుకున్నాక గ్రీన్ చిల్లీ టమాటా వేసుకొని మనమైతే ఫ్రై చేసుకోవాలండి. వీటిని నేనైతే మూత పెట్టి అయితే ఫ్రై చేశానండి. మళ్ళీ వాటిని టర్న్ చేయాలండి. వాటిలన్నింటినీ మళ్ళీ ఫ్రై చేసుకోవాలండి. టేస్ట్ తగ్గట్టు నేనైతే గడ్డుప్పు అయితే వేసానండి. వేసినాక మూత పెట్టేసి ఇలా అయితే ఫ్రై చేసుకున్నానండి. మంచిగా కుక్ అయిపోయినాక వాటిని తీసి ఒక రోట్లో అయితే రుబ్బుకోవడం అయితే జరిగిందండి. రోట్లో రుబ్బుకున్నానండి. అక్కడ ఒక చిన్న రోల్ అయితే ఉందండి. రోట్లో పచ్చడి మొత్తాన్ని రుబ్బేసినాక తీసుకొని ఒక బౌల్లో అయితే వేసుకున్నానండి. వేసుకున్నాక నేనైతే పోపు పెట్టుకున్నానండి. మీకు నచ్చితే పోపు పెట్టుకోండి, లేకపోతే లేదండి. పచ్చడి అయితే చాలా టేస్టీ, చాలా బాగా అయితే వచ్చిందండి. నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.